మిరప మొక్క ఆకులు వంగిపోతున్నాయా? పూత పూసిన కాయలు రాలిపోతున్నాయా? వైరస్ దాడులు తట్టుకోలేక పంట నష్టంలో పడుతుందా? రసాయనాలు వాడి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెడుతున్నారా? ఇలాంటి సమస్యలకు చాలా మంది రైతులు ఎదుర్కొంటున్నారు. కానీ అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ సమస్యలన్నీ రసాయన ఎరువులు మరియు పురుగుల మందులు అధిక వాడకం వల్ల వస్తున్నాయి. ధరణి అగ్రి లైఫ్ ఛానల్ కి స్వాగతం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. రసాయనాల వలన మిరప పంటలో వచ్చే ప్రధాన సమస్యలు: మొక్కలకు ఫలితాలు లేని ఆకస్మిక పెరుగుదల, రూట్ సిస్టమ్ బలహీనతతో మొక్క గాలిలో పడిపోవడం, వైరస్ దాడులకు మొక్కలో బలం తగ్గిపోవడం, తెగుళ్లు వచ్చినప్పుడు మొక్క పూర్తిగా క్షీణించిపోవడం, పూత రాలిపోవడం, కాయలు కుళ్ళిపోవడం, భూమి సారత తగ్గిపోవడం, రాబోయే పంటలపై ప్రభావం వంటివి వస్తూ ఉంటాయి. ఈ సమస్యలన్నిటికీ ధరణి అగ్రి లైఫ్ నుంచి ఆర్గానిక్ సొల్యూషన్ సిద్ధంగా ఉంది. మిరప పంటను ఆరోగ్యంగా ఉంచే మహతి ఎకోటెక్ వారి 6 శక్తివంతమైన ఉత్పత్తులు: Dharani Shuddhi, nano gold, nano potash, nano care, antivirus, కప్ప. ధరణి శుద్ధి భూమిని గుల్లపరిచి వేరు వ్యవస్థను పటిష్టం చేస్తుంది. నేలను సారవంతంగా చేసి కొత్త మొక్కలు వేగంగా పెరగడానికి సహాయపడుతుంది. వేరు తెగుళ్లను నివారిస్తుంది. Humic acid, seaweed, fulvic acid, micronutrients ఉంటాయి. రసాయన ఎరువులు నేలను గట్టిపరుస్తాయి, కానీ ధరణి శుద్ధి నేలను మెరుగుపరుస్తుంది. nano gold ప్రతి పంట చాలా వేగంగా పెరుగుతుంది. పంట షైనింగ్ గా ఆరోగ్యంగా కనిపిస్తుంది. మొక్కలకు అవసరమైన 14 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి. రసాయన సూక్ష్మ పోషకాలు 1-2 అందిస్తాయి. nano gold సమగ్రంగా అందిస్తుంది. nano care మిరపలో ఎక్కువగా కనిపించే కీటకాలు మరియు పురుగుల నుంచి పంటను రక్షిస్తుంది. రసాయన పురుగు మందులు పురుగులను వెంటనే చంపినా వాటికి నిరోధక శక్తి వస్తుంది. nano care సురక్షితంగా దీర్ఘకాలికంగా రక్షిస్తుంది. nano potash మిరప పంటకు ఎక్కువ అవసరమైన పొటాషియంను అందిస్తుంది. దీనివల్ల మిరప బరువు పెరిగి నాణ్యంగా ఉంటుంది. దిగుబడి కూడా పెరుగుతుంది. రసాయన పొటాష్ కేవలం ఒక పొటాష్ ను ఇస్తుంది. nano potash సేంద్రియ పద్ధతిలో బరువును, నాణ్యతను పెంచుతుంది. యాంటీవైరస్ వైరస్ల బారిన పడకుండా కాపాడుతుంది. వైరస్లకు రసాయనాలు ఎన్నో సరైన పరిష్కారం కాదు. యాంటీవైరస్ నివారణగా పనిచేస్తుంది. పూత దశలో పువ్వు రాలిపోకుండా ఆపుతుంది. రసాయనాలు పూత నిలపడానికి హార్మోన్లు ఉంటాయి. కప్ప సహజంగా పూత రాలడాన్ని నివారిస్తుంది. వాడే విధానం: ధరణి శుద్ధి నాటిన 7 రోజుల్లోపుగా 2 కేజీలు ఎకరాకు ఇవ్వాలి. ఇది భూమి సారాన్ని పునరుద్ధరిస్తుంది. వేర్ల పెరుగుదలకు వేరు వ్యవస్థను పటిష్టం చేస్తుంది. Nano gold plus nano potash. Nano gold 1 లీటర్లో nano potash 500 మిల్లీలీటర్లు కలిపి ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయాలి. అలా ఎకరానికి 6 సార్లు స్ప్రే చేయాలి. nano care 500 మిల్లీలీటర్లను ఎకరాకు 2 సార్లు స్ప్రే చేయాలి. యాంటీవైరస్ 500 మిల్లీలీటర్లను ఎకరాకు 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. మొక్క పూత దిశలో ఉన్నప్పుడు 500 మిల్లీలీటర్ల కప్పాను స్ప్రే చేసుకోవాలి. ఇది పూత రాలకుండా అడ్డుకుంటుంది. ధరణి శుద్ధి వాడకం వల్ల మట్టిని గుల్ల చేసి వేరుశాఖల అభివృద్ధికి సహాయపడుతుంది. పోషకాలను మొక్కకు అందిస్తుంది.
భవిష్యత్తు పంటలకు సారాన్ని పెంచుతుంది. nano gold వాడడం వల్ల 14 రకాల మైక్రో న్యూట్రియంట్స్ అందించి మొక్కను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఆకుల మెరుపుకు, మొక్క ఎదుగుదలకు స్పష్టంగా కనిపిస్తుంది. nano potash వాడడం వల్ల మిరపకాయలు గట్టిగా, బరువుగా తయారవుతాయి. నాణ్యత పెరుగుతుంది. మార్కెట్ లో మంచి ధర లభిస్తుంది. nano care వాడడం వల్ల చీమ కుటీర, తామర పురుగు వంటి తెగుళ్లను నియంత్రిస్తుంది. చిత్తు లేకుండా దీర్ఘకాలికంగా రక్షణ. యాంటీవైరస్ వాడటం వల్ల వైరస్ మొక్కలకి చొచ్చుకెళ్లే ముందే ఆపేస్తుంది. పంటకు అద్భుతమైన ఇమ్యూనిటీ పెరుగుతుంది. కప్ప వాడటం వల్ల పూత దశలో హార్మోన్ల బ్యాలెన్స్ పెంచి పూత రాలకుండా అడ్డుకుంటుంది. ఫలదీకరణ శాతం పెరుగుతుంది. నాగర్ కర్నూలు జిల్లాలో రైతు రమేష్ గారు చెబుతున్నారు, 2 సీజన్లు రసాయనాలు వేసి పంటను చాలా నష్టపోయారు. మొక్కలు మచ్చలతో, వైరస్లతో పడిపోయాయి. ఈ సీజన్ లో ధరణి శుద్ధితో మొదలుపెట్టి కప్ప వరకు వాడిన తరువాత మొక్కలు చాలా బలంగా ఉన్నాయి. కాయలు నాణ్యంగా, బరువుగా ఉన్నాయి. మార్కెట్ లో ధర కూడా బాగా వస్తుంది.